అశోకు, ఇవాళ నీకు దేవుణ్ణి మనం ఏం కోరుకోవాలి, ఎలా కోరుకోవాలి, ఎందుకు కోరుకోవాలి, అసలు కోరుకోవచ్చా లేదా అని చెప్తాను. ఇవన్నీ మన సొంతమేం కాదు, యథార్థ సంఘటనలే. ప్లస్ ఏంటంటే మనకు తెలియడానికి ఇది మంచిదని. ఒక ఒక ఆయన వినాయకుడి గుళ్ళో పూజారు ఉన్నాడు, ఇందాక నువ్వు చూసావు ఆయన్ని. ఆయన రోజు వినాయకుడికి మరి రోజు పూజ పూజారంటే రోజు పూజ చేస్తుంటాడు కదా, మంచిగా మంత్రాలను చదివేవాడు, మంత్రపుష్పాన్ని చదివేవాడు, చాలా శ్రద్ధగా చేసేవాడు. రోజు వినాయకుడిని కోరుకునేవాడు, నేను దుబాయ్ వెళ్ళాలి అని. నేను మరి మరి ఫారెన్లో చాలా రోజులు ఉన్నాను కదా, ఏం కోరుకుంటున్నారండి అంటే దుబాయ్ వెళ్ళాలని కోరుకుంటున్నానండి అన్నాడు. అంటే నేనన్నాను, దేవుని కోరుకునేవాడికి అంటే రకరకాల మంది రకరకాల కోరుకుంటారు కదా, డబ్బులు కోరుకుంటారు, ఇంకోళ్ళు కోరుకుంటారు. దుబాయ్ ఎందుకు వెళ్ళాలని అనుకున్నారండి అన్నాను. దుబాయ్ వెళ్తే ఎక్కువ డబ్బులు వస్తాయి కదండి అన్నాడు ఆయన. నేను దేవుని కోరుకోవడంలో తప్పులేదు, కానీతే మనం కోరుకున్నది ఆయన తీరుస్తాడు. తీరిన తర్వాత మనం అప్పుడు అప్పుడు కానీ దాని యొక్క విలువ తెలియదు అన్నాను. అదేంటి అన్నాడు. అంటే నేను కథ చెప్తానండి నీకు. ఒక కుర్రవాడు, నీకు ఇంతకుముందు కథ చెప్పాను అనుకుంటా. ఒక కుర్రవాడు రోజును ఒక వాళ్ళ స్కూల్ బస్సు గురించి వెయిట్ చేస్తుంటాడు. అక్కడేమో ఒక చిన్న పాన్ షాప్ ఉంటుంది. ఆ పాన్ షాప్లో మన ఈ పూర్వకాలం ఈ సీసాల్లో పెప్పర్మెంట్లో పెట్టేవారు. ఆ కుర్రవాడు బుద్ధిగా వెళ్తుంటే వీళ్ళ పాన్ షాప్ వాళ్ళ అబ్బాయి చదువుకునేవాడు కాదు, వాడు ఆల్రెడీ తిరుగుతుండేవాడు. ఆయనకి అతనికి ఆ కుర్రవాడిని చూసి ముద్దొచ్చి, బాబు నువ్వు తీసుకో అనేవాడు, ఏమైనా తీసుకో అనేవాడు. అతను ఎప్పుడు తీసుకునేవాడు కాదు. తీసుకోకపోతే ఇతను ఆ చేయి పెట్టి గుప్పిడితో గుప్పిడు పెప్పర్మెంట్ బిడ్డలు ఇచ్చేవాడు, తినేవాడు. అది ఎప్పుడు తీసుకోమన్నా తీసుకునేవాడు కాదు. కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ నాన్నగారికి చెప్తాడు ఇతను, ఈ షాప్ అతను, మీ అబ్బాయి చాలా బుద్ధిమంతుడండి, నన్ను ఎప్పుడు తీసుకోమన్నా తీసుకోడు. ఎందుకంటే ఆ ఆ పాన్ షాప్ అతను లోపల కూర్చుంటాడు, ఈ ఈ పెప్పర్మెంట్ల డబ్బా ఏమో ముందుంటుంది, తను ముందుకు వచ్చి ఇప్పుడు తీసుకొని ఇప్పుడు ఇవ్వాలి కదా, కష్టం కదా, నువ్వు తీసుకోమంటే తీసుకునేవాడు కాదు. చాలా బుద్ధిమంతుడు అండి అంటే వాళ్ళ నాన్నగారు అన్నారు, అదేంట్రా మరి అతను వెనక నుంచి రా వచ్చి తీసుకోవాలంటే కష్టం కదా అతనికి, నువ్వు తీసుకోబోయావంటే డాడీ ఆ అబ్బాయి చెయ్యి చాలా పెద్దది, షాప్ అతంది, నా చెయ్యి చిన్నది, నేను తీసుకుంటే రెండే వస్తాయి పెప్పర్మెంట్లు, ఆయన తీస్తే ఐదు ఆరు వస్తాయి అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కథ చెప్పాను నేను మనకి. చెప్పి మనం దేవుని కోరుకుంటే మనం కోరుకుని తీరుస్తాడు ఆయన, కానీ తీరుకుని తీ అంతకంటే మంచిది ఉండొచ్చు ఆయన ఇవ్వడానికని.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు తెలుసా? సార్ మీరు చెప్పినట్టుగా దుబాయ్ వెళ్ళానండి నేను, అక్కడ పడిన కష్టాలు మీ మీకు చెప్పలేనండి.
హ్మ్. ఎళ్ళారా? ఆహా!
జీతం ఎక్కువ వచ్చింది అనుకున్నా కానీ మా భార్యను తీసుకెళ్ళడానికి కుదరలేదు, తను ఇక్కడ నేను అక్కడ, అక్కడేమో భోజనం కుదరలేదు, ఏ డబ్బులు వచ్చినవన్నీ అక్కడ, అంటే జీతం ఎక్కువ వస్తుంది కానీ మరి ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది కదా, అన్నీ కలిసింది, అన్నీ తగ్గాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత అదేంటిది, తర్వాత ఇండియా వచ్చాడు. ఇండియాలో ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు పనిచేస్తున్నాడు. బాగుంది ఇప్పుడు, చాలా బాగుందండి ఇప్పుడు. అంటే నేను అన్నాను, ఏమంటే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం ఇప్పించండి అని దేవుణ్ణి కోరుకోవాలి, లేదా మంచి జీతం వచ్చే ఉద్యోగం అని కోరుకోవాలి, దుబాయ్ వెళ్ళాలని కోరుకునేదేంటి కదా. ఇప్పుడు మనం వాడెవడో దేవుడు కనిపిస్తే మా మేనమామ చెవిలో వెంట్రుకలు కావాలన్నట్ట, అలాగే అన్నట్టు వాడు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ అమ్మ అడిగింట్రా ఏంట్రా అంటే, దేవుడు కనిపించాడమ్మా, నేను మన మామయ్యకి చెవిలో వెంట్రుకలు కావాలంటే కోరుకున్నాను అని చెప్పాడు. అదేంట్రా అలా కోరుకున్నావు ఏంటంటే, మా మేనమామ చెవిలో వెంట్రుకలు ఉంటే మేనల్లుడికి అదృష్టం అని చెప్పారమ్మా, అందుకని చేశానట. అనిపించాడా దేవుడు కనిపిస్తే నువ్వు మేనమామ చెవిలో వెంట్రుకలు కోరుకోవడం ఏంట్రా అని అడిగింది. అలాగా మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏదో కోరుకుంటాం, అదేదో దానివల్ల అవుతుందని.
హ్మ్.
ఏ నాకు బాగా చదివిపించమంటాడు. వాడు ఏమనుకుంటాడు, చదువు వచ్చిన తర్వాత ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వచ్చిన జీతం వస్తుంది అనుకుంటాడు. చదువు రావచ్చు కానీ ఉద్యోగం రాకపోవచ్చు కదా, ఉద్యోగం రావచ్చు కానీ జీతం రాకపోవచ్చు కదా.
అదే. అదే.
ఇప్పుడు సరస్వతిని చోట లక్ష్మి ఉంటుందని గ్యారంటీ లేదు. ఏ ఏమి చదువుకోని వాళ్ళు అదంటే అంగుట్ల చేపలు లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, అన్నీ చదువుకుని అడుక్కునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు పూర్వకాలంలో మరి వేద పండితులందరూ మరి వాళ్ళకి వాళ్ళకి యాయవారం అని భిక్షాటనే చేసుకునేవారు కదా. విద్యకి ఉద్యోగం రావడం, ఉద్యోగం వల్ల జీతం వస్తుంది, అవన్నీ బ్రిటిష్ వాళ్ళు కల్పించినవి. నీకు విద్య వల్ల వచ్చేది నాలెడ్జ్, నాలెడ్జ్కి మనీకి సంబంధం లేదు. మనీకి నీకు స్కిల్ ఉండాలి, అదృష్టం ఉండాలి కదా.
హ్మ్.
ఏ తీసేయి. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, ఈ కోరడమా కోరకపోవడం అన్న దాంట్లో
హ్మ్.
ఒక కోరితే మంచిదా కోరకపోతే మంచిదా అంటే కొంతమంది ఏమంటారు, కోరకపోతే అమ్మ అడగకపోతే అమ్మేనే పెట్టదంటారు కదా.
హ్మ్.
మరి తెలియాలి కదా, ఆయన ఏదో ఇస్తాడు. ఇప్పుడు భగవంతుడు నీకు మోక్షం ఇస్తానంటాడు, నీకు మోక్షం అక్కర్లేకపోవచ్చు, నాకు డబ్బులు కావాలనొచ్చు నువ్వు. అలాగే భగవంతుడు ఏం చేస్తాడు అన్న దానికి ఆయన నీకు బెస్ట్ చేస్తాడు, కానీ నీకు నచ్చాలి కదా అది. అందుకని మన చిన్నపిల్లల్ని అడిగినప్పుడు నీకేం కావాలరా అంటాం. వాడు వాడు ఏం అడగడు పాపం, చిన్నవాడు ఏ స్వీట్ కావాలనో ఇంకోటి అంటాడు, సంతోషిస్తాడు. మనం అంతకంటే ఎక్కువ ఇవ్వగలం, కానీ వాడికి అడిగింది మనం ఇవ్వడంతో వాడికి సంతోషం వస్తుంది కదా.
అదే.
సో అందుకని భగవంతుడు ఏమంటాడంటే కోరుకో, నీకు నేను అడిగింది ఇవ్వడం వలన నాకు సంతోషం, నీకు కూడా సంతోషం వస్తుంది. కానీ బెస్ట్ అన్నది వేరుగా ఉంటుంది. బాబా ఏం చెప్పారంటే, మీరు అడిగింది నేను ఇవ్వడానికి వచ్చాను, ఎందుకని నేను ఏది ఏవైతే ఇవ్వడానికి వచ్చానో అది ఎప్పటికైనా నువ్వు అడుగుతావని నా ఆలోచన అని చెప్పేవారు. ఎందుకంటే మనం ఎప్పుడు ఏం అడుగుతాం, నాకు జాబ్ ఇయ్యి అది ఇది అని అడుగుతుంటాం కదా. ఇవి చిన్న చిన్నవి, పెద్ద కష్టమైన కాదు. ఎందుకంటే నీకు జాబ్ వచ్చినా, డబ్బులు వచ్చినా, బిల్డింగ్ వచ్చినా, బంగ్లాలు వచ్చినా, కార్లు వచ్చినా అవన్నీ వదిలేసి వెళ్ళిపోవాల్సినవే, మనం తీసుకెళ్లాల్సిందే ఉండదు ఇక్కడ కదా. ఆయన ఏమంటాడు, నీకు నాకు భక్తి ఇయ్యి అని అడగాలి, లేకపోతే నువ్వు నాకు నీ మీద అంటే ముక్తి అని అడగాలి. మనం ఏం అడుగుతాం, భుక్తి అని అడుగుతాం, అంటే నాకు భోజనం అని అడుగుతాం. సరే, ఏ సో ఒకసారి ఇద్దరు మిత్రులకి వాదం వచ్చింది, భగవంతుని అడగాల అడగకూడదా అని కదా.
అదే.
అప్పుడు శివుడి దగ్గరికి వెళ్ళి ఆ శివాలయంలో కూర్చుని శివుడి దగ్గర ప్రార్థన చేస్తుంటే శివుడు అన్నాడు, నీకు అవసరమైంది నువ్వు అడగకుండానే ఇస్తా, నేను అవసరమైంది నీకు అడగకుండానే ఇస్తా. అమ్మ నువ్వు అడిగినా అడగకపోయినా భోజనం పెట్టేస్తుంది కదా, కానీ నీకు స్వీట్ కావాలనుకో నువ్వు అడగాలి, ఎందుకంటే స్వీట్ రోజు చేయదు, రోజు అన్నం పెడుతుంది, కూర పప్పు పులుసు పెడుతుంది కదా.
అదే. అదే.
ఇప్పుడు నువ్వు నీకు అవసరమైనవి ఆయన ఇస్తాడు. నారు పోసిన వాడు నీరు పోయడా అని ఒక సామెత ఉంది కదా.
అదే.
అందువల్ల నీకు సరదా అయినవి నువ్వు అడగచ్చు. సరదా అయిన నువ్వు అడగడం వలన ఏమవుతుంది నష్టం, నువ్వు చిన్నవి తీసుకుంటుంటావు, పెద్ద మర్చి మిస్ అయిపోతావు, అవునా? అందుకని భగవంతుడు ఇచ్చినవి సంతోషంగా మనం అనుభవిస్తూ రోజు ఆయన్ని మనం కృతజ్ఞత చెప్పాలి. నువ్వు ఒక్క విషయం ఆలోచించు, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతోమంది ఉన్నారు. మనకి కాళ్ళున్నాయి, కళ్ళున్నాయి, చేతులున్నాయి. మనం ఎప్పుడైనా దేవుడికి, దేవా నాకు నాలుగు రెండు చేతులు ఇచ్చావు, రెండు కాళ్ళు ఇచ్చావు, రెండు కళ్ళు ఇచ్చావు అని నువ్వు ఎప్పుడైనా ఆయనకి thanks చెప్పావా? ఇక్కడే. ఏ సో మనం చెప్పం. నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞత చెప్పి ఆయనకి నువ్వు కోరిక కోరుతావో ఆ కోరిక ఆయన వెంటనే తీరుస్తాడట. ఇప్పుడు ఇంతమంది గుడికి వెళ్తారు, అందరికీ కోరికలు తీరవు కదా, కొంతమంది తీరుతాయి. వీళ్ళు ఏమనుకుంటారు, నాకెందుకు తీరలేదు వాడికి ఎందుకు తీరే అనుకుని అనుకుంటారు కొంతమంది. నేను ఇన్ని రోజులు మటు వస్తున్నాను గుడికి ఎందుకు తీరలేదు అంటున్నారు. మొట్టమొదటి మనం ఏం మర్చిపోతున్నాం, ఆయన మనకి ఇచ్చినవన్నీ మర్చిపోతున్నాం. మనం మనం ఆయనకి ఇచ్చిన వాటికి మనం thanks చెప్పాలి కదా. ముందు మనం మనకి ఇచ్చిన వాటికి thanks చెప్పి, నాయన అది మంచి కుటుంబంలో పుట్టించావు, ఆరోగ్యం బాగుంది నాకు, అన్ని అవయవాలు ఉన్నాయి, అవునా, అన్నీ ఇచ్చావు నువ్వు నాకు, బుద్ధి ఇచ్చావు, నువ్వు మరి అని ఎప్పుడైతే మనం కృతజ్ఞత చేస్తామో ఆయనకు కూడా సంతోషం కలుగుతుంది. నువ్వు ఇచ్చిన దానికి కృతజ్ఞత చెప్తున్నావు, అప్పుడు అడిగిన దానికి ఇస్తాడు. మన కృతజ్ఞత చెప్పకుండా నా ఏం కావాలి రోజు వచ్చి అది కావాలి ఇది కావాలి ఇది కావాలి అడుగుతుంటే, ఇప్పుడు ఎవరన్నా ఎవరన్నా మనం అడిగినప్పుడు రోజు అడుగుతుంటారనుకో, నీకు ఎందుకు ఇవ్వాలి అన్న నీ అర్హత చూసుకో అని అన్న అడుగుతూ అడగడం భగవంతుడు. ఇప్పుడు నీకు ఆశ అందరికీ ఉంటుంది. ఇప్పుడు నన్ను నన్ను ప్రైమ్ మినిస్టర్ చేయమని అన్నాను అనుకో, నాకు అర్హత ఉందా లేదో ఆలోచించుకోవాలి మనం, వద్దా కదా. అర్హత ఉంది ఆలోచించుకుంటే మనకి మనకు ఉన్నదానికి భగవంతుడు ఎప్పుడూ ఎక్కువ ఇస్తాడు కానీ తక్కువ ఇవ్వడు. మన అర్హత ఎప్పుడు తక్కువే ఉంటుంది, ఆయన ఇచ్చేది ఎక్కువ ఉంటుంది. మనం చేసిన లేకపోతే మరి ఆయన భగవంతుడు ఎందుకు అవుతాడు? మనకి మనకి అర్హత కంటే ఎక్కువ ఇస్తాడు అందరికీ. కానీ మనం ఏమనుకుంటాం, ఇంకా మనకి ఆశ ఆశకి అంత ఉండదు, మనకి ఇంకా కావాలి ఇంకా కావాలనుకుంటాం. మన కర్మ ప్రకారం చూసి ఆయన ఉన్న దాంట్లో ఎక్కువ వేస్తాడు కానీ తక్కువ ఇవ్వడు. సరే, ఇంతకీ మన కోరికలు మనం ఏం కోరినా కూడా నెక్స్ట్ దానికి వెళ్ళడానికి వీలైనది కోరుకోవాలి.
హ్మ్.
ఒకడిని భగవంతుడు కనిపించట, నీకేం కావాలరా అంటే నాకు మంచి భార్య కావాలన్నట్ట.
హ్మ్.
భార్య వచ్చింది, అను అనుకూలమైన భార్య వచ్చింది. కానీ భార్య కోరికలు తీర్చడానికి ఇతని దగ్గర సరైన డబ్బు లేదట. ఇంకోటి అన్నట్ట నాకు డబ్బులు కావాలి అన్నట్ట, వాటికి భగవంతుడు డబ్బులు ఇచ్చట.
హ్మ్.
ఇంట్లో ప్రేమగా ఉండేవాళ్ళు ఎవరు లేరు. సో అయ్యో డబ్బుల కంటే ముందు నాకు మనుషులే ముఖ్యం, ప్రేమ ముఖ్యం అని అనుకున్నట్టు. అలాగా మనం ఒక్కొక్కటి అడుగుతాం, ఇంకొకటి ఇంకోటి మనకు కావాల్సి వస్తుంది. ఒకడిని అలాగే అడిగాట భగవంతుడు ఏం కావాలంటే, ఆయన అన్నట్ట, నేను బంగారు ఉయ్యల్లో ఊగుతుంటే నా చుట్టుపక్కల నా భార్య, పిల్లలు, మనవలు అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకున్నట్టు వాడు.
హలో!
ఓరిని బడు గడుసువాడు నువ్వు అన్నీ కోరుకున్నా అంటే వాడికి ఆనందంగా ఉండాలని కోరుకున్నాడు. కొడుకులు కోమళ్ళు బంగారం దాంట్లో పోగాలంటే వాడికి డబ్బులు ఉండాలి కదా. అలాగా కోరుకునేవాడు ఉంటారు, అన్ని రకరకాలు కోరుకుంటారు. సో ఇవాళ ఆయన చూసే చెప్దాం అనుకున్నాను నేను.
సరే, మనం ఏం కోరుకున్నా కూడా మన అర్హత చూసుకోవాలి. తర్వాత దాన్ని వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏంటి అన్నది కూడా చూసుకోవాలి మనం. అప్పుడు భగవంతుడు కోరుకోవచ్చు. జనరల్గా మనం రోజు పూజించుతూ మనకు ఆయన ఇచ్చిన దాన్ని మనం కృతజ్ఞత చెప్తూ thanks చెప్తూ చెప్తూ ఉంటే ఆటోమేటిక్గా మన కోరికలు తొందరగా అవుతాయి. తర్వాత ఇంకోటి ఏం చెప్పారంటే, కోరికలు మన గురించి కోరుకున్న దానికంటే ఇంకోళ్ళ గురించి కోరుకుంటే తొందరగా అవుతాయట. ఆ కోరికలు భగవంతుడు సంతోషిస్తాడు. ఇప్పుడు అందరూ బాగుండాలని కోరుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా నువ్వు కూడా బాగుంటావు. అలాగే అందరికీ మనం మిగతా వాళ్ళందరికీ ఆరోగ్యం కావాలని కోరుకున్నాం అనుకో, మనకు కూడా ఆరోగ్యం బాగుంటుంది. సరే, ఇవాళతో అది మనం భగవంతుడు కోరుకోవడం.